ఈరోజు మన రాజమహేంద్ర నగరంలో దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి ఈ కోటిలింగాల రేవులో పట్టిన చెత్త కానీ, సెద కానీ, లేకపోతే మట్టి, సిల్ట్ ఇవన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయని చెప్పి పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇదంతా కూడా సిల్ట్తో నిండిపోయి ఏదైతే సిమెంట్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయో ఆ సిమెంట్ ప్లాట్ఫామ్స్ మీద కూడా మట్టి వచ్చేసి మట్టితో నిండిపోయి ఉంది. అలాగే పగలగొట్టిన కొండలు, పెంకులు ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి రాబోయేది శివరాత్రి, మార్చి 8వ తారీఖున మనకి శివరాత్రి వస్తుంది. ఆ శివరాత్రికి లక్షలాది మంది రాజమండ్రి పరిసర గ్రామాల నుంచి, రాజమండ్రి నగరం నుంచి లక్షలాది మంది వచ్చి ఇక్కడ స్నానాలు ఆచరించడం జరుగుతుంది. మరి చాలా ఇంకా మనకి తక్కువ టైం ఉందని చెప్పుకోవాలి. హార్డ్లీ ఒక 20 రోజుల టైం ఉంది. ఈ లోపలనే మనం ఈ సిల్ట్ అంతా తొలగించి దీన్ని ప్రజల స్నానం చేయడానికి అనువుగా మార్చవలసిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం అని చెప్పి ఈ రోజు ఇక్కడ మన సారథి గారు మేమందరం కూడా ఇక్కడ వచ్చి మరి పరిశీలించడం జరిగింది. ఏదైతే ఈ సిమెంట్ ప్లాట్ఫామ్స్ మీద ఉన్నటువంటి సిల్ట్ కానీ మట్టి కానీ ఉందో దాన్ని తొలగించాలని, తర్వాత ఆ ప్లాట్ఫారం దగ్గర చిన్న మరి స్తంభాల్లా వేశారు. ఆ స్తంభాల దగ్గర నుంచి లోపలికి దాన్ని లెవెల్ చేసేసి దాని మీద ఒక కాంక్రీట్ లాగా 6 ఇంచెస్ కానీ 1 ఫీట్ కానీ కాంక్రీట్ లాగా వేయాలని చెప్పి కూడా బాగుంటుందని, అదేవిధంగా ఒక పైప్ లైన్ పేపర్ మిల్ యొక్క ఏదైతే మరి పంప్ హౌస్ ఉందో పంప్ హౌస్ దగ్గర నుంచి ఒక లైన్ ఒకటి తీసుకుని మరి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా ఒక పైప్ లైన్ వేసి దానికి ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి పూజారులు, పెద్దలు అందరూ కూడా సలహా ఇవ్వటం జరిగింది. ఆ సలహా మేరకు ఈ పనులన్నీ కూడా చేయించడం జరుగుతుంది. ఇదే విషయం మీద మున్సిపల్ కమిషనర్ గారిని మేము మాట్లాడినప్పుడు కమిషనర్ గారు కూడా చాలా ఎంతో సహృదయంగా యాక్సెప్టెన్స్ తెలియజేశారు. మీకు కావాల్సినటువంటి వెహికల్స్ కానీ మనుషులు కానీ అన్ని నేను ఇస్తాను, మీకు ఎలా కావాలో అలా చేయించుకోండి అని చెప్పి కమిషనర్ గారు హామీ ఇవ్వటం కూడా జరిగింది. మరి దాని గురించి ఈవేళ ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఇదే విషయాన్ని ఈవేళ మరి మున్సిపల్ ఆఫీసులో స్పందనలో మన మున్సిపల్ కమిషనర్ గారితో మరి ఇంజనీర్ గారితో కూడా, మున్సిపల్ ఇంజనీర్ గారితో కూడా డిస్కస్ చేసి ఫైనల్ గా మరి వీటి మీద వర్క్ స్టార్ట్ చేసి మరి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, మహాశివరాత్రికి ఏ అసౌకర్యాలు లేకుండా హ్యాపీగా స్నానం చేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే శివరాత్రికి వాటర్ లెవెల్ చాలా తక్కువగా ఉంది కాబట్టి ఏదైతే ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర మరి మనకి ఉన్నాయో గేట్స్ ఉన్నాయో ఆ గేట్స్ ని ఒక రోజు రెండు రోజుల ముందు ఆ గేట్స్ ని క్లోజ్ చేసి ఇక్కడ వాటర్ లెవెల్ పెరిగేలాగా మరి రేవులు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇసుక మన సిమెంట్ తో చేసినటువంటి మెట్ల దగ్గర దాకా వాటర్ ఫుల్ గా వచ్చేలాగా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. మరి ఇక్కడ దిన కార్యక్రమాలు చేసుకోవడానికి కానివ్వండి, ఇలాగ తద్దినాలు పెట్టడానికి కానీ అనేక మంది మన జిల్లా స్థాయి నుంచి బయట జిల్లాల నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. అలాగే వాళ్ళు తద్దినాలు పెట్టిన తర్వాత ఈ అరిటాకులు కానివ్వండి, లేకపోతే పెంకులు కానీ కొండ పెంకులు ఇవన్నీ కూడా అంటే ఈ దబ్బరాలు ఇవన్నీ కూడా ఇలా గోదావరిలో పాడేస్తున్నారు. మరి దయవుంచి ఎవరు కూడా అలా చేయొద్దు. ఇక్కడ డస్ట్ బిన్లు పెట్టడం జరుగుతుంది, సిమెంట్ డస్ట్ బిన్లు ఏర్పాటు చేస్తారు. మీరు దయవుంచి కొండ పెంకులు అవి అన్ని కూడా పట్టుకెళ్ళి డస్ట్ బిన్లు వేయండి. ఏదైనా పిండితో చేసిన పిండాలు ఎలాంటివి ఉంటే మాత్రం గోదావరిలో కలుపుకోండి, తప్పేం లేదు. అంతేగాని దర్బలు కానీ అరిటాకులు కానీ కొండలు కానీ ఏవి కూడా గోదావరిలో కలపడానికి వీలు లేదు. అలా కలపనట్టయితే అలాగే ప్లాస్టిక్ బాటిల్ మంచినీళ్ళు తెచ్చుకుంటారు, బాటిల్ గోదావరిలో పాడేస్తున్నారు. ప్లాస్టిక్ వస్తువులు కూడా గోదావరిలో వేయడానికి లేదు. అలా ఎవరన్నా వేసినట్లయితే మరి పొద్దునే పోలీసు 3 టౌన్ నుంచి పోలీస్ పెట్రోలింగ్ వాళ్ళు వస్తారు. వాళ్ళు చూసినట్లయితే ఇమీడియట్ గా కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం, లోపలికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి రేవు చాలా పెద్దది, సుమారు దగ్గర దగ్గర ఈ రేవు 1 కిలోమీటర్ పైన ఉండటం ఉంది. మరి ఈ రేవులో టాయిలెట్స్ సరిగా లేవు కాబట్టి ఒక ఆ ఎడ్జ్లోను ఈ ఎడ్జ్లోను మధ్యలోను కూడా సులభ కాంప్లెక్స్లు పెట్టి మరి లేడీస్కి ప్రత్యేకంగా బట్టలు మార్చుకోవడానికి కానివ్వండి, లేదా టాయిలెట్స్ కానీ లేడీస్కి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పూజారులకి ఉన్న షెడ్ చాలా చిన్నదైపోయింది, సరిపోవట్లేదు కాబట్టి ఏదైనా వర్షం వచ్చినప్పుడు వాళ్ళకి షెల్టర్ లేదు కాబట్టి ఒక షెడ్ కూడా వాళ్ళకి అక్కడ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ పడవలో నడుపుకుని పల్లీలు ఉన్నారు, వీళ్ళందరికీ అసలు యాక్చువల్గా పడవలకి పార్కింగ్ ఏర్పాటు చేయలేదు. కనీసం వర్షం వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళు భోజనాలు చేయడానికి మరి ఇక్కడ ఒక షెడ్ లాగా వాళ్ళకి ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.